ఈరోజు మనం కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి గుడికి రావడం జరిగింది. మరి ఇక్కడ జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. మరి ఆ జాతర గురించి మనము యథావిధిగా మేము చాలా రోజుల నుంచి చూస్తున్నాం. ఇక్కడ కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి అంటే ఒక బ్రహ్మాండంగా ఇక్కడ తరలి వస్తారు ప్రజలు. పంతులు గారి తన కొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి ఆ పంతులు గారు ఏం చెప్తారో విందాం. పంతులు గారు నమస్తే. ఓం జై బజరంగబలి. ఈ కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి గుడి చరిత్ర అంటే ఎన్ని ఏళ్ళు అవుతుంది స్వామి?
త్రేతాయుగంలో, పూర్వం త్రేతాయుగంలో వనవిహారానికి శ్రీ సీతారామచంద్ర స్వామి వారు వనవిహారానికి ఈ ప్రాంతానికి వచ్చినారు. ఇక్కడ చాలా ఈ యొక్క ప్రాంతాన్ని ప్రకృతికి ఆస్వాదించడం వల్ల శ్రీరామచంద్రుడు ఒక మహర్షులను అడిగారు. ఏమంటే ఇక్కడ ఈ ప్రాంతం నాకు నచ్చింది, శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకుంటున్నాను అని అన్న మహర్షులు అన్న. అయితే ఆ మహర్షులు ఏం చేశారంటే ఒక సుముహూర్తాన్ని నిర్ణయించారు. సుముహూర్తం నిర్ణయించిన తర్వాత శివలింగం కొరకై హనుమంతుణ్ణి వారణాసికి పంపారు. వారణాసికి అంటే కాశీనగరం వారణాసికి పంపి అక్కడి నుంచి మన ఆంజనేయ స్వామి వారు ఏ లింగాన్ని ఎంచుకోవాలని అర్థం కాకుండా ఒక 101 లింగాన్ని తీసుకొని ఈ ప్రాంతానికి వచ్చేసరికి ఇక్కడ ఉన్న శుభముహూర్తం దాటిపోతుందని చెప్పేసి రాముల వారు ఏం చేశారంటే స్వయంగా శివుని ప్రతిష్ఠ చేసుకున్నారు. ప్రతిష్ఠ చేసుకుంటే శివుడే ప్రత్యక్షుడై ఇక్కడ వెలిశాడు. అదే ఈ గర్భగుడిలో ఉన్న శివాలయం, శివుని లింగం. మరియు ఆ శుభముహూర్తం దాటిన తర్వాత వచ్చిన ఆంజనేయుడు, అయ్యో నేను తీసుకొచ్చిన లింగాల్లో ఏ ఒకటైనా పనిచేయకుండా పోయిందని చెప్పేసి చాలా ఆవేదనతో బాధపడుతుంటే రామచంద్రుడు ఏం చేద్దాం, నన్ను వచ్చేలోపు శుభముహూర్తం అయిపోతున్నారు కాబట్టి ఈ యొక్క ముహూర్తానికి నేను లింగాన్ని ప్రతిష్ఠించాలి కాబట్టి నేను మహాశివుణ్ణి వేడుకుంటే అతనే ప్రత్యేకంగా ప్రత్యక్షుడై ఇక్కడ వెలిసాడు. ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటే అతను ఏం చేశాడంటే ఆంజనేయుడు కోపంతో ఈ లింగాలన్నింటి విసిరేశాడు. ఈ మన వామభాగంలో ఉన్న ఇప్పుడు ఆంజనేయుని శాంతింప చేయని కోసం వామభాగంలో ఉన్న ఆ శివలింగమే మారుతి కాశీ విశ్వేశ్వర ఆలయం.
రామలింగేశ్వర స్వామి అని చెప్పేసి ఈ టెంపుల్ కు అలా బిరుదు ఎలా వచ్చింది స్వామి?
స్వయంగా రాముడు వేడుకుంటే శివుడు ఇక్కడ ప్రత్యక్షమై స్వయం తనకు తానుగా లింగ రూపాన్ని దాల్చాడు కాబట్టి అది రామలింగేశ్వర స్వామిగా పేరు రావడం జరిగింది.
అచ్చా, రాముడు శివుడు కలిపేసి రామలింగేశ్వర స్వామి అని చెప్పేసి అనడం.
రాముడు వేడుకోవడం వల్ల వచ్చాడు కాబట్టి శివుడు రామలింగేశ్వరుడు పేరు వచ్చింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కీసరగుట్టగా పేరు రానికి, కేసరగిరి అని పేరు రానికి ఏంటంటే హనుమంతుడు లింగాలను తీసుకొని వచ్చాడు కాబట్టి కేసరగిరిగా ఆంజనేయుని పేరు ఈ గుట్టకు పెట్టి కేసరగిరి కాస్త కీసరగుట్టగా మారింది.
కీసరగుట్టగా మారింది. ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్వామి ఇక్కడ ఈ దేవుడు వెలిసి?
కీసరగుట్టగా మారింది. పూర్వం త్రేతాయుగం అంటే 450 సంవత్సరాలు
450 సంవత్సరాల కింద ఇక్కడ మనకు రామలింగేశ్వర స్వామి ఆలయం నిర్మించబడింది.
వెలిసింది.
అంటే అక్కడ ఉన్నది అవతల సైడ్ అది పెద్ద పెద్ద గన్నేట్లతో ఉంది. ఆ 400 సంవత్సరాల కింద స్వామి అది?
నాలుగు కాశీశ్వరి గారు.
అది ఫస్ట్ గుడి కదా, తర్వాత ఈ గుళ్ళన్నీ అయినాయి.
అదే
స్టార్టింగ్ గుడి మాత్రం ఆ పెద్ద స్తంభాలతో ఉంది, ఆ లోపల గర్భగుడి అనేది అదే కదా స్వామి?
స్టార్టింగ్ మాత్రం పెద్ద అదే అదే అదే.
ఇక్కడ ఇప్పుడు భక్తులు ఎలా తరలి వస్తారు స్వామి?
భక్తులు చాలా తండోపతండాలుగా వస్తారు. ఇప్పుడు కాకుండా కార్తీక మాసంలో కూడా చాలా, కార్తీక మాసం శివుడికి ప్రీతిపాత్రమైన మాసం కాబట్టి చాలా మంది వస్తుంటారు. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
ఇప్పుడు ఈ జాతర కోసం అందరు టెంట్లు వేసుకుంటే ఇప్పుడు 4 రోజుల ముందు నుంచే టెంట్లు వేసుకొని ఉంటారు కదా స్వామి.
అవును.
ఇక్కడ కమ్సే కమ్ సంవత్సరానికి ఎన్ని లక్షలు రావచ్చు స్వామి ఇక్కడ?
సంవత్సరానికి మామూలుగా
ఒక ఈ శివరాత్రి రోజు ఒక 4 లక్షల 3 లక్షల ఎంతమంది రావచ్చు స్వామి?
శివరాత్రికి లక్ష జనాభా వస్తారు.
శివరాత్రి రోజు 1 లక్ష 2 లక్షల జనాభా వస్తుంది.
లక్ష జనాభా వస్తారు. లక్ష నుంచి 1,50,000 జనాభా వస్తారు.
అంటే అంత అంటే చాలా మంది వస్తారని విన్నాం కదా స్వామి, 3-4 లక్షల జనాలు వస్తారని చెప్పేసి వినడం జరిగింది.
బ్రహ్మోత్సవం శివరాత్రి రోజు ఏ ఊర్లో ప్రతి ఊర్లో విలేజ్లలో పురాతన ఆలయాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు అక్కడనే అర్చించుకుంటారు. అది కాకుండా ఇప్పుడు ఏంటంటే 1,50,000 మంది వస్తుంటారు. కార్తీక మాసంలో చాలా మంది వస్తుంటారు. కార్తీక మాసం ఎందుకంటే ఎప్పుడైనా రావచ్చు. కార్తీక దీపారాధన అలాంటివి జరుగుతుంటాయి కాబట్టి వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఊర్లో ఎక్కడి వాళ్ళు అక్కడనే చేసుకుంటారు కదా, అందరూ ట్రావెలింగ్ చేయలేరు.
కానీ అయినా కానీ ఎంత బాధ అయినా సరే కానీ వస్తారు, బండ్లు కట్టుకొని వస్తారు కదా ఇక్కడికి.
అయినా అయినా వస్తారు. అయినా వస్తారు.
మేము చూస్తాం కదా ప్రతి సంవత్సరము ఎడ్ల బండి గిట్ట ఈ రోజులలో గిట్ట ఎడ్ల బండి పరిగి నుంచి అక్కడి నుంచి కట్టుకొని రావడం గత సంవత్సరం గిట్ట మేము చూసాము.
అదే అదే.
ఎంత అంటే ఎడ్ల బండి మీద వస్తుంది అంటే ఇది ఒక థ్రిల్లింగ్ అని చెప్పేసి ఆ పెద్ద మనిషి చెప్పడం జరిగింది. చాలా ఎడ్ల బండ్లు గిట్ట వస్తాయి కదా సార్.
పూర్వం అప్పుడు వాళ్ళు అలాగే వచ్చేది కానీ
మొన్న రీసెంట్లీ 1 year back గిట్ట మేము చూసాం 4-5 బండ్లు,
అవును, ఇప్పుడు వాళ్ళంతా కూడా వాళ్ళే.
ఎడ్ల బండ్లు కట్టుకొని వచ్చాము.
ఏదో అంటే ఇప్పుడు ఆటోలు ఏవో ఉన్నాయి అట్లా.
ఇక సంథింగ్ ఉంటాయి కానీ ఓల్డ్ is gold అన్నట్టు కొందరు బండ్లు కట్టుకొని వస్తుంటే హైలైట్ అనిపిస్తుంది. స్వామి మీరు ఎన్ని ఏళ్ళు అవుతుంది ఇక్కడ చేయబట్టి?
నేను ఇప్పుడు 35 సంవత్సరాలు, 35 సంవత్సరాలు చేస్తాను.
35 సంవత్సరాల నుంచి మీరు ఇక్కడనే ఉన్నారు. ఇది ఆంజనేయ స్వామి గుడి స్వామి, ఇక్కడనే ఉంటారు, ఇక్కడనే చేస్తున్నారు.
ఆంజనేయ
కీసర గుట్ట అనేది మనకు ఒక గుట్ట పైన నిర్మించడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా స్వామి? ఇంత పెద్ద
కారణం అంటే ఏం లేదు, అప్పుడు వనవిహారానికి వచ్చింది కదా రామచంద్రుడు. వనవిహారానికి రావడం వల్ల ఆ వనవిహారానికి ఇక్కడ నచ్చింది కాబట్టి అతనికి నచ్చడం వల్ల దాన్ని ఆ లింగాన్ని తీసుకురమ్మని చెప్పి హనుమంతుని పంపిస్తే హనుమంతుడు వచ్చే లోపల ఇది ముహూర్తం దాటిపోతుంది చెప్పి స్వయంగా శివుడు ఇక్కడ వెలిసింది. అది నా పేరు లక్ష్మణ్ శర్మ.
మీ పేరేంటి స్వామి? లక్ష్మీ శర్మ.
లక్ష్మణ్ శర్మ.
ఈరోజు మనం లక్ష్మణ్ శర్మ స్వామితోటి మాట్లాడడం జరిగింది. ఈ పంతులు గారు మనకు దొరకడం చాలా అదృష్టము. ఎందుకంటే ఎప్పుడైనా మాకు టైం దొరకకపోయేది, ఈ దేవుడే మమ్మల్ని ఇక్కడ పిలిపించాడు అనుకుంటున్నాము. మీకు లొకేషన్ గిట్ట పంపిస్తాం. తెలియని వారు ఎవరైనా ఉంటే కీసర దర్శనం చేసుకోవాలంటే SYE NEWS ద్వారా మీరు ఓపెన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా SYE NEWS నుండి మీకు ఇక్కడ వరకు దారి చూపెడుతుంది. హిందూ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరూ ఇక్కడ దర్శించుకోవాలని చెప్పేసి మేము మా మనసు పూర్తిగా SYE NEWS ద్వారా కోరుకుంటున్నాం. జై హింద్. నమస్తే స్వామి.